డ్రైన్స్ మేము శాంక్షన్ చేయించి, అంటే సిక్స్ లైన్స్ కావచ్చు, ఎయిట్ లైన్స్ కావచ్చు, ఏపిచ్చి సెంటర్ లైటింగ్ మేము ప్రపోజల్ చేస్తే ఈరోజు తూతు మంత్రంగా వితౌట్ డ్రైన్స్ వేసి కొంత దూరం కంప్లీట్ చేయడం జరిగింది. దాని మీద మరి కేసులు పెట్టించావు, జైలు పంపించావు. ఆ జైలు పంపించింది ఏదో మమ్మల్ని పంపిస్తే మేమన్నా సంతోషపడేవాళ్ళం. ఇవి పాపం వివేకని వారిని పంపించడం బాధేసింది. కాకపోతే నాకు ఇంకో బాధ ఉంది, ఎట్టా ఉన్నా కాబట్టి సోదరులంతా వివేకలు సోదరులంతగా తెలుసున్నాం. గతంలో కొన్ని సంఘటనలు జరిగితే వివేకులంతా మూకుమ్మడిగా రోడ్డు మీదకి వచ్చి దన్నాలు గిన్నాలు అని చొక్కాలు చించుకొని మేమంతా చేసాము, సంతోషించా. ఎందుకంటే మా గవర్నమెంట్లో ఒకడికి అన్యాయం జరిగినప్పుడు రావాలా చెయ్యాలా, సంతోషించా. కానీ మేము ఎప్పుడు మీ మీద కేసు గీసు పెట్టింది ఏం లేదు. నాకే నేను ఎప్పుడు చేయను అట్టటి పనులు. ఎవరైనా నా కాడ ఉండేవాడు ఎవడైనా చేసి ఉండొచ్చేమో కానీ నేనైతే చేయలేదు. ఆ ఉండేవాడు కూడా ఎక్కడున్నాడో ఇప్పుడు అందరికీ తెలుసు, ఏ విధంగా అప్పుగా మారిపోయాడో తెలుసు, ఏ విధంగా MLA గారికి తొత్తుగా ఉన్నాడో తెలుసు, ఏ విధంగా ఆయన సంపాదించిన ఆస్తులన్నీ కూడా కాపాడుకోవాలని ఆయనతో ఏ విధంగా ఎంత మూట చెప్పాడో ఏమో అది కూడా నాకు తెలియదు. మొత్తానికి అయితే ఒకటి ఆ నూట ఇరవై మూడు ఎకరాల మటుకు ఏమైందో ఇప్పుడు అర్థం అర్థం కావడంగా ఇప్పుడంతా అన్నీ బాగా అయిపోయినట్టున్నాయి. అదేదో కొద్దిగా మతగా పోయినట్టుంది MLA గారికి అక్కమ్మ లేఅవుట్స్ ఉన్నవారికి. అఫ్కోర్స్ నూట ఇరవై మూడు ఎకరాలు అనేది ఏదో ప్రతాప్ రెడ్డి మీద ప్రతాప్ రెడ్డి సైడ్ ఉన్నారు, అదేదో నిందేస్తే బురద తుడుచుకుంటాడు అని అనుకున్నారు. కానీ ఆ బురదంతా పోయి నీకే అంటుకుంది MLA గారు. ఇప్పుడు అంతా నీ సైడే వచ్చినారు కాబట్టి అది ఎట్ట తుడుచుకుంటావో కావలి నియోజకవర్గ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, ఆ నూట ఇరవై మూడు ఎకరాలు అప్ప చెప్పాల్సిన బాధ్యత అదంతా కూడా ఈరోజు నీకేముంది. ఈరోజు మొన్న కూడా పాపం ఒక అతను ప్రెస్ మీట్ కూడా పెట్టాడు, చాలా మందితో వచ్చి జాయిన్ అయిపోతాను అన్నాడు. పాపం తర్వాత తెలిసింది ఆయన పక్కన ఎవరు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు పోయినారు. వాడు మరి ఇన్ఛార్జ్ అని చెప్పాడు. ఆడ ఇన్ఛార్జ్ ఎవడేం లేడు, ఆడ ఏదో ఒక అతను ఎవరైనా ఉండొచ్చేమో, అయినా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు నీ కాడికి వచ్చినంత మాత్రాన ఈరోజు ఆ నూట ఇరవై మూడు ఎకరాలన్నా ఇప్పిస్తే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఒకవేళ ఆ నూట ఇరవై మూడు ఎకరాలు ఈరోజు నువ్వు తీయకపోతే నాకైతే నమ్మకం లేదు, నూట ఇరవై మూడు ఎకరాలు నమ్మకం లేదు. ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలా, నా మీద పోతుందా కానీ నువ్వు అన్నావు, తెలుసో తెలియకో నీ పట్టాలు చెప్పిన మాట విని మోసపోయి అనేసావు. కానీ అది గబుక్కన వెనక్కి తీసుకోవాలంటే నీకు సిగ్గుగా ఉంది, అది కూడా నాకు తెలుసు. నూట ఇరవై మూడు కాదు కదా, ఒక ఐదు పది ఎకరాలు కూడా రేపు నేను వస్తే అవి కూడా పీకేస్తాను, తీసిస్తాను. అవి ఎక్కడున్నాయో అవి నేను తీస్తాను. కాబట్టి ముఖ్యంగా కొనుక్కునేవారు, ఇక నుంచి అన్నా కొనుక్కునేవారు జాగ్రత్త పడండి, చూసి కొనుక్కోండి, ఎలాంటి ఇబ్బంది పడతారు. కావలి ఈరోజు రియల్ ఎస్టేట్ అనేది నాశనం అవడానికి కారణం కావ్య కృష్ణారెడ్డి గారు. అతన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోండి కావలి నియోజకవర్గ ప్రజలు. ఎప్పుడు కాదు లేఅవుట్ చేస్తే కొట్టే పని ఎప్పుడు లేదు. అతను కొట్టించాడు, నింద నా మీదే అని పాపం ప్రయత్నించాడు, అది ఆయన మెడకే చుట్టుకుంటా ఉంది. ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆ నూట ఇరవై మూడు ఎకరాలు ఎత్తమని అంటున్నారు. నేను కూడా అడుగుతా ఉన్నాను, అది ఎత్తితే బాగుంటుంది, కానీ ఎత్తడం లేదు. ఎంత అప్పు చెప్పావో ఏమో నాకు తెలియదు. ఈరోజు ఎందుకు గమ్ముకుంటున్నాడు MLA గారు? దానికి ఆన్సర్ చెప్పాల్సింది ఎవరికి? కావలికి కాపు కాస్తానన్న కావ్య కృష్ణారెడ్డి గారు MLA గారు ముప్పై వేలతో గెలిపించిన ప్రజలకి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ఆయనకుంది. ఈరోజు ఎవడైనా సైట్ కొనాలంటే గతం వేసిన లేఅవుట్స్ కావచ్చు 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 రేపు వేయబోయే లేఅవుట్స్, ఒక అక్రమమో సక్రమమో ఏదో ఒకటి వేయబోయే లేఅవుట్స్ కూడా ఎవరు కొనే పరిస్థితి లేదు. భయం, ఎక్కడ వేస్తే రాబోయే గవర్నమెంట్ గమ్ముకుంటుందా? అట్టడి నువ్వు నేర్పిన విద్యే కదా, అందుకని ఎవడు కొండు పోయి ఆడో నెల్లూరుగానో ఇంకేడనో ఇన్వైట్ చేసుకుంటారు. కావాలి ఎందుకు చేస్తారు? కావాలి చాలా తెలివిగా కాబట్టి.